చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్లి పండుగలొస్తే పలకరించే పందిరివై. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్లి పండుగలొస్తే పలకరించే పందిరివైనవు. నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవే పైనవు, నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవే పైనవు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
చూడన్నా.
ఆకలేస్తే అమ్మాయి వచ్చి కడుపు నింపే పండై, నిద్రొస్తే ఊయలగై గాలీల జోల పాడిను. ఆకలేస్తే అమ్మాయి వచ్చి కడుపు నింపే పండైనావు, నిద్రొస్తే ఊయలగై గాలీల జోల పాడినవు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, ఎండొచ్చిన నొచ్చినా గుండెలోన దాచుకున్నవు, నీ గుణముల గోరంతైనా మనుషులకు లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచె కర్రైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచె కర్రైనావు. కూర్చుంటే కుర్చైనావు, కునుకొస్తే మంచమైనవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
వాళ్ళు షటిల్ ఆడతారు, వేస్తున్నారు అంటే ఇట్లా.
పరుల సేవ ముఖ్యము అంటూ శిరసు వంచి ముందు నడిచినవు, చనిపోతే పాడైనావు, కాచేసే కాడైనావు. పరుల సేవ ముఖ్యము అంటూ శిరసు వంచి ముందు నడిచినవు, చనిపోతే పాడైనావు, కాచేసే కాడైనావు. దానంకు దానం ఇచ్చి నీ దేహం కాచుకున్నవు, దానంకు దానం ఇచ్చి నీ దేహం కాచుకున్నవు. ఎంత గొప్ప త్యాగమే నీది ఓ పచ్చని చెట్టమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
అలా కూర్చుంటా.
నరులారా గురులారా ఓ పండిత పామరులారా, ఆయురారోగ్యమునిచ్చే చెట్టు కథను విన్నారా? నరులారా గురులారా ఓ పండిత పామరులారా, ఆయురారోగ్యమునిచ్చే చెట్టు కథను విన్నారా? పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి, పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి. పర్యావరణాన్ని మనము రక్షించగ ముందుకు పోదాం. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లే.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజుతో వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో వెయ్యి మొక్కలు నాటాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమం ఈ రోజుతో వెయ్యి మొక్కలు నాటి ఘన విజయాన్ని సాధించామని చెప్పుకుంటున్నాము. ఈరోజు లాస్ట్గా ఈరోజు కార్యక్రమం శ్రీమేధ జూనియర్ కళాశాల ఎదురుగా ఉన్న ప్రాంగణంలో మైదానంలో మా విద్యార్థుల చేత, అధ్యాపకుల చేత అందరూ ఈరోజు చెట్లు నాటే నాటే కార్యక్రమంలో భాగంలో మేమందరం పార్టిసిపేట్ చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని ఎక్కువగా కళాశాలలో కానీ, ప్రాంగణంలో కానీ, లేకపోతే ఎక్కువ ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో నాటడం వల్ల కొంతవరకు అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. విద్యార్థులకు కూడా కొంత అవగాహన వస్తుంది. ఈ యొక్క చెట్టు వల్ల ఉపయోగాలు ఏంటి, ఇది నాటడం వల్ల ఈ యొక్క మనకి ఎటువంటి అవేర్నెసెస్ అనేవి వస్తాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క సంయుక్త సేవా సంస్థలో నేను దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఒక సభ్యుడిగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు వెయ్యి వెయ్యి చెట్లు నాటే కార్యక్రమంలో లాస్ట్గా పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
పర్యావరణ పరిరక్షణ అనేటటువంటిది ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమం వల్ల చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరంలో భాగంగా మా సంయుక్త సేవా సంస్థ ఈ సంవత్సరం పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో వెయ్యి మొక్కలు నాటాలనేటటువంటి ఒక టార్గెట్ పెట్టుకొని మా సంస్థ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి సురేంద్ర ప్రోద్బలం ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమాలన్నీ చక్కగా నెరవేర్చేదానికి మేము చాలా కృషి చేస్తున్నాం. ఇప్పటి వరకు ఈ ఈ ప్రాంగణంలోనే నూట ఇరవై చెట్లు ఈ రోజుతో నాటడం జరిగింది. దీంతో వెయ్యి మొక్కలు నాటడం అనేటటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేసినటువంటి సంయుక్త సేవా సంస్థ సభ్యులకి అందరికీ నా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనికోసం మా సురేంద్ర యొక్క కృషిని మనం అందరం మెచ్చుకోక తప్పదు.
సంస్థ సంస్థ ద్వారా మేము ఈ ఈ రెండోసారిగా మేము చెట్లు నాటడం కార్యక్రమం చేస్తున్నాము. శ్రీమేధ జూనియర్ కాలేజ్లో చెట్లు నాటడం వెయ్యి వెయ్యి చెట్లు ఇక్కడ ఇవాళతో పూర్తయ్యాయి. దానికి మేమంతా ఆనందిస్తున్నాము. Thank you.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీమేధ జూనియర్ కాలేజ్ తరపున చెట్లు నాటే కార్యక్రమం పెట్టారు. ఈ రోజుతో వెయ్యి మొక్కలు నాటడం పూర్తయింది. దీనిలో పార్టిసిపేట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచే మేము ఇలాంటి సేవా సంస్థల్లో పార్టిసిపేట్ చేయడం ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మేము కార్యక్రమం చేయాలి అని అనుకుంటున్నాము. ఇలా మమ్మల్ని అలా పార్టిసిపేట్ చేయించినందుకు ఈ సంస్థ వారికి అభినందనలు తెలుపుకుంటూ thank you to సంయుక్త సేవా సంస్థ.